హైదరాబాద్ లోని మోస్ట్ పవర్ఫుల్ టెంపుల్ లోనే ఇది ఒక టెంపుల్, పెద్దమ్మ తల్లి దేవస్థానం. ఇక్కడైతే చాలా రష్ ఉంది భయ్య. ఇక్కడ అందరు కాయిన్స్ నిలబెడుతున్నారు భయ్య.
హిల్స్ పెద్దమ్మ తల్లికి చూడ.
Hello guys, good morning, welcome back to our new vlog. ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి, మస్తు ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. ఇక పొద్దు పొద్దుగానే రెడీ అయిపోయాను. ఇక రెడీ అయిపోయి అందరం కలిసి టెంపుల్ కి అయితే వెళ్తున్నాం.
ను
ఇక్కడ నుంచి నడుచుకొని పోవచ్చు, ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఏమి ఉంటుంది ఇక్కడ నుండి.
ము
ఇక అందరం కలిసి వెళ్తున్నాము నడుచుకుంటా. మేము వెళ్తున్న గుడి వచ్చేసి పెద్దమ్మ టెంపుల్. ఇది ఫేమస్ ఇక్కడ jubilee hills పెద్దమ్మ గుడి.
డ
ఇది గుడి యొక్క ఎంట్రన్స్. ఇంకా ఫైనల్లీ లోపలికి అయితే వచ్చేసాము. గుడి లోపలికి చూడొచ్చు మీరు ఎట్లా కనిపిస్తుందో, వేరే లెవెల్ అయితే కనిపిస్తుంది అనమాట బయట నుండి. ఇక్కడ చాలా మంది అయితే వచ్చారు. తర్వాత కాళ్ళు గడగేసుకుని టెంపుల్ లోపల షాపులు ఉన్నాయి, అక్కడ పోయేసి ఒక కొబ్బరికాయ అయితే తీసుకున్నాము. తీసుకునేసి ఇక్కడ కొబ్బరికాయ అయితే కొడుతున్నారు అందరూ. ఇక్కడికి వచ్చేసాము మేము ఇక్కడ కొబ్బరికాయ కొట్టడానికి. ఇప్పుడు మేము కొబ్బరికాయ కొట్టేసుకుంటున్నాము. కొబ్బరికాయ కొట్టేసి మెయిన్ గుడి లోపలికి అయితే వెళ్తున్నాము. ఇక ఇప్పుడు దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము లోపలికి.
కి
దర్శనం చేసుకునే కాడ అయితే రష్ చాలా ఉంది. ఇక ఫైనల్లీ దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇప్పుడు మేము లడ్లు తీసుకురావడానికి అయితే వెళ్తున్నాము. ఇక లోపలికి వెళ్తున్నాము ఇక్కడ లడ్లు తీసుకురావడానికి. ఇక లడ్లు పులిహోరకి అయితే టికెట్లు అయితే ఇచ్చారు. ఇక మేము తీసుకున్నాము నాలుగు లడ్లు, రెండు పులిహోర ప్యాకెట్లు. ఈ టెంపుల్ అయితే కాయిన్స్ నిలబెడితే మీ కోరిన కోరిక అయితే నెరవేరుతుంది. అందుకే ఇక్కడ అంత రష్ ఉంది. సాటర్డే సండే చెప్పకూడదు మనము, రష్ చాలా ఉంటుంది ఇక్కడ. మేమైతే సండే రోజు వెళ్ళాము. మేము కాయిన్స్ నిలబెడదామంటే చాలా రష్ ఉంది. కాయిన్స్ నిలబెట్టడానికి ప్లేసే లేకుండే. ఇక మొత్తం తిరుగుడైతే అయిపోయింది టెంపుల్ లా. ఇంటికైతే వెళ్ళిపోతున్నాం మేము. ఇంటికి వచ్చేసి పులిహోర ప్యాకెట్లు అయితే తీసుకొని తింటున్నాము, ఫుల్ ఆకలి అవుతుంటే. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు గినంగా వెళ్ళుంటే గినంగా కామెంట్ అయితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.
jubilee hills పెద్దమ్మ తల్లికి చూడ చక్కని పూజాలంట. వరా.